ఇవాల్టి మార్తలకు స్వాగతం అగ్గి కొవ్వొత్తులకి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు వందల కోట్ల వరద బాధితులకు చందాలు ఇచ్చారు చిన్న పిల్లలు కూడా వాళ్ళు దాచుకున్న డబ్బు కూడా ఇచ్చారు మీరేమో బాధితులకి ఇంకా సహాయం అందించలేదు మళ్ళీ వరద బాధితుల్ని లాఠీలతో కొట్టించిన ఘనత మీదే చంద్రబాబు ఉన్న వైఎస్ఆర్ నాయకుల వెల్లంపల్లి అగ్గిపెట్లకి కొవ్వొత్తులకి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు మీరు అందరూ కూడా కోట్ల రూపాయలు కనీసం ఎవరైనా గుప్పటి మూల భోజనం పండించారా మళ్ళీ చెప్పడం మేము డ్రోన్లో తీసుకెళ్లి ఇచ్చాము డ్రోన్స్ మేము వాళ్ళకి ఈ పచ్చి పెట్టామని చెప్పని పబ్లిసి స్టంట్ మాత్రం మీరు చేసుకున్నారు మీరు అందరూ కూడా ఎంతమందికి డ్రోన్లో పంపించారండి మీరు చెప్పండి ఒకసారి శవాలు నీళ్ల మీద తేలుతున్నాయి వాళ్ళకు కూడా న్యాయం చేయలే మీరు వాళ్ళకు కూడా న్యాయం చేయలే మా కాన్ఫిషన్స్ లో అయితే కుమ్మరపాలెంలో గనక మాకు న్యాయం జరగలేదని చెప్పని మహిళలు మైనార్టీ మహిళలు అందరూ ఎంతో మంది రోడ్ల మీదకి వస్తే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిన ఘనత మీ ప్రభుత్వానికే ఉంది వరద బాధితుల మీద లాఠీ చార్జ్ చేసిన ఘనత ఎవరికైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకే అని చెప్పి అందరికీ కూడా అదే అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర జనరల్ గా ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ ద్వారా కానీ తక్షణమే సహాయం అందించే ప్రక్రియని మీరు వాలంటీర్లని కూడా రమ్మన్నాక పాప అతను మీరు మీరు జీతాలు లేకపోయినా కానీ వాళ్ళు వచ్చారు వాలంటీర్లు కానీ వాళ్ళ సేవలను వినియోగించుకున్నారా వాళ్ళ సేవలను దీనికి ఉపయోగించారా క్లస్టర్ వైజ్గా ఎన్నిళ్ళు ఉంటాయి క్లస్టర్ వైజ్గా ఏ ఇళ్ళు తడిసినాయి ఏ క్లస్టర్లు ఎన్నిళ్ళు ఇళ్ళు ఉంటాయన్న సంగతి ప్రతి ఒక్కటి కూడా మొత్తం సిస్టమ్ ఉన్నది ఆ సిస్టానికి మళ్ళీ వెరిఫికేషన్ అండి నాకు అర్థం కావట్లేదు నీళ్లు వచ్చినాయంటే మీ ఇంట్లో నీళ్లు పది రోజులు లేవుగా మీ ఇంట్లో ఏడు రోజులు నీళ్లు లేవుగా మీ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు లేవు నీళ్లు లేవుగా అని చెప్పని హేళం చేసే పరిస్థితి